అసెంబ్లీ తెరవబోతా ఉన్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే, నిజంగా మీరు ఎప్పుడైనా ప్రజల మంచి ఆలోచన చేసి ఉంటే అసెంబ్లీకి రండి, మాట్లాడుకుందామని సభా వేదికగా జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలకి, వైఎస్ఆర్సీపీ నాయకులకు సూటిగా సవాలు చేస్తా ఉన్నా. 5 ఏళ్ల పాటు ప్రజలను హింసించి, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి, ప్రజలకు వాళ్ళ హక్కులను కాలరాసి, ఆస్తులను దోచుకుని, రాష్ట్రాన్ని నాశనం చేసిన తర్వాత ఈ రోజు కూటమి వైపున ప్రజలు ఓటేసి గెలిపిస్తే, మేమంతా ఎమ్మెల్యేలుగా ఉంటే, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ప్రజలకు అన్ని రకాలుగా మేలు చేయడానికి ప్రయత్నం చేస్తుంటే ఈ రోజు కారు కూతలకు వస్తారా? చేతనైతే తప్పించుకొని తిరగడం కాదు, చేతనైతే అసెంబ్లీకి రండి, మీరేం మంచి చేశారో అక్కడ చెప్పండి. మీరు చేసిన దుర్మార్గాలను మేము అక్కడ చెబుతాం, ప్రజలు డిసైడ్ చేస్తారు ఎవరు ఏం మాట్లాడుతున్నారా అని.